ఆదోనిలో వైసీపీ కూటమి నాయకుల మధ్య రాజకీయ మాటలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప చేసిన వ్యాఖ్యలు మరింత చర్చనీయాంశంగా మారాయి. మల్లప్ప మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. సాయి ప్రసాద్ రెడ్డి వైఖరిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన మల్లప్ప, "మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవాలి. కమిషనర్ అని ఏకవచనంతో సంబోధించడం సరికాదు" అని అన్నారు. అలాగే, ఎమ్మెల్యే పార్థసారథి వైన్ షాపుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారని, హైందవ శంఖారావం కోసం బలవంతంగా డొనేషన్ తీసుకుంటున్నారని వ్యాఖ్యానించడం సరికాదన్నారు. ఈ వ్యాఖ్యలు రాజకీయంగా మరింత హీటు పెంచే అవకాశం ఉండగా, రెండు వర్గాల నాయకులు పరస్పర విమర్శలు కొనసాగిస్తున్నారు. జిల్లా రాజకీయ పరిణామాలు మరింత ఆసక్తికరంగా మారాయి.
ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి కూటమి ఎమ్మెల్యేల గురించి, అలాగే మా ఎమ్మెల్యే పార్థసారథి, కూటమి నాయకుల గురించి, అలాగే కూటమి ఎమ్మెల్యే గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించి నేను ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, అందులో సాయి ప్రసాద్ రెడ్డి గారు నా పేరును ప్రస్తావిస్తూ నేను ఏదో వైన్ షాప్ లో డీల్ చేసినాను అనేటువంటి విషయాన్ని కూడా ఆయన తెలపడం జరిగింది. నేను ఒక్కటే విషయం సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. మీ వైసీపీ వాళ్ళకు వైన్ షాపులు దక్కాయి. ఈ రోజు మా కుటుంబ ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది పెట్టలే. అలాగే మిగతా వైన్ షాపుల వాళ్ళు కూడా వాళ్ళ గోడు వినిపించడానికి నా దగ్గర వచ్చారు తప్పితే, ఈ రోజు మనకు వస్తున్నటువంటి మార్జిన్ మనకు సరిపోవట్లేదు, సో మాకు ఏదైనా వెసులుబాటు కలిగించండి అని వచ్చారు. సో అదే విషయాన్ని ఎమ్మెల్యే గారితో నేను ప్రస్తావిస్తాననే విషయము అక్కడికే ఆగిపోయింది తప్పితే ఇంకా ఏ విషయంలో కూడా నేను జోక్యం చేసుకోలేదు అనేటువంటి విషయాన్ని సాయి ప్రసాద్ రెడ్డి గారికి కూడా ఈ రోజు గుర్తు చేస్తున్నాను. అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక విషయం కూడా వారు అన్నారు, డీసిల్టింగ్ విషయంలో ఎమ్మెల్యే గారు 1,26,00,000 రూపాయలు ఫండ్స్ తీసుకొని వచ్చాడు, దాన్ని ఈ రోజు వినియోగించలేకపోయినారు. That is exclusively for desilting works. Desilting కోసమే ఇచ్చినటువంటి నిధులు అవి. ఆయన ఏమన్నాడు, నేను డ్రైన్లు వేయగలను, నేను రోడ్లు వేయగలను ఈ నిధులతో అని అన్నాడు. అటువంటి వాటికి యూజ్ చేసే ప్రసక్తే ఉండదు ఆడ. డీసిల్టింగ్ కోసమే అది శాంక్షన్ అయినటువంటి అమౌంట్. అలాగే డీసిల్టింగ్ సంబంధించి అప్పుడు వెంటనే వర్షాలు పడడంతో అక్కడ కొద్దిగా జరిగినటువంటి, అంటే ఎమర్జెన్సీలో జరిగినటువంటి కొద్దిపాటి పనులను కూడా ఆపేసి మొన్న టెండర్ పిలవడం జరిగింది. ఒకసారి కౌన్సిల్ ద్వారా, మీ కౌన్సిలర్ ద్వారా విషయాన్ని తీసుకొని వస్తే అన్ని అర్థమవుతాయి అనేటువంటి విషయాన్ని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. అలాగే ఎమ్మెల్యే గారి మీద కూడా, పార్థసారథి గారి మీద హైందవ శంఖారావానికి ఈ రోజు ఫండ్స్ వసూలు చేశాడు అని అంటున్నాడు. హైందవ శంఖారావం అనేది హిందువులందరూ వాళ్ళ యొక్క డిమాండ్లను దేవాలయ ఆస్తుల పరిరక్షణ కోసం, దేవాలయాల పరిరక్షణ కోసం వాళ్ళ డిమాండ్లను రాష్ట్ర వ్యాప్తంగా దేశానికి వినపడేటట్లు చేసినటువంటి ఒక మహాసభ అది. అందులో ఎంతో మంది స్వామీజీలు, పీఠాధిపతులు పాల్గొన్నారు. సో అటువంటి కార్యక్రమాన్ని గ్రౌండ్ లెవెల్ నుంచి అన్ని ఏర్పాట్లు చేసినటువంటి సభ్యులలో ఒక సభ్యుడు మన ఎమ్మెల్యే పార్థసారథి గారు. అందులో కొంతమందిని ఆయన ఈ యొక్క మహత్తర కార్యక్రమానికి మీరు ఏదైనా సహకారం అందించండి అని అడుగుండొచ్చు. ఇష్టమైనటువంటి హైందవ దీనికోసం, దేవాలయాల అభివృద్ధి కోసం ఆలోచించేవాడు కొంతమంది ఎవరైనా డొనేషన్ ఇచ్చిండొచ్చు. దాన్ని మీరు తప్పుగా చూపించడం కూడా మీది పెద్ద తప్పు అనేటువంటి విషయాన్ని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా. అలాగే మీరు గతంలో కాంట్రాక్టర్లను వైసీపీ ప్రభుత్వం ఏ రకంగా ఇబ్బంది పెట్టిందో, కాంట్రాక్టర్లందరూ ఈ రోజు వచ్చి "అయ్యో మహాప్రభు, ఆ వైసీపీ గవర్నమెంట్ లో వచ్చినటువంటి వర్క్లను ఎమ్మెల్యే గారు చెప్పడంతో మేము చేసి ఇరుక్కుపోయినాం, ఈరోజు వడ్డీలకు వడ్డీలు కట్టుకుంటూ మా కుటుంబాన్ని వీధిని పాలు వేసినామని చెప్పి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. గడప గడప జరిగినటువంటి వర్క్స్ ఈ రోజుకి బిల్స్ పెండింగ్ ఉన్నాయి. చాలా బిల్స్ ను కూడా రాజకీయంలో శత్రుత్వం చూడము, రాజకీయంలో కులం చూడము, రాజకీయంలో మతం చూడము అనేటువంటి విషయాన్ని మరొక్కసారి ప్రజలకు తెలియజేసే విధంగా ఆ యొక్క కాంట్రాక్టర్ల అభ్యర్థనను విని మా ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళకి గడప గడపకు ఫండ్స్ ఏ రకంగా శాంక్షన్ చేయాలనేటువంటి ఆలోచనతో కూటమి నాయకులందరూ ఉన్నామనేటువంటి విషయాన్ని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. అందుకే సాయి ప్రసాద్ రెడ్డి గారు, నేను ఒకటే తెలియజేసేది, డిగ్నిటీకి care of address Janasena party. Janasena అంటే డిగ్నిటీ, డిగ్నిటీ అంటే జనసేన. అలాగే కూటమి పార్టీలకు కూడా డిగ్నిటీకి కట్టుబడి ఉన్నటువంటి పార్టీలు. ముందుగా మీ దగ్గర ఉన్నటువంటి నాయకులు ఎంత డిగ్నిఫైడ్ గా ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మీరు చూసుకోవాలి ఫస్ట్. మాకు చెప్పడం కాదు. మేము ఎప్పటికీ కూడా విఘ్నతతోనే మసలుకుంటాం. ఎప్పటికీ కూడా ఒక మాట అంటే గౌరవంగానే దాన్ని సంబోధిస్తాం తప్పితే అగౌరవంగా సంబోధించినటువంటి చరిత్ర మీ దగ్గర ఉన్నటువంటి నాయకులది. ఏ రకంగా అగౌరవంగా సంబోధించారు, ఏ రకంగా వ్యక్తిగతంగా మాట్లాడారు అనేది ఆదోని నియోజకవర్గ ప్రజలకందరికీ తెలుసు. అలాగే మీరు కూడా దయచేసి కమిషనర్ అన్నప్పుడు కానీ, విట్టా రమేష్ అన్నప్పుడు కానీ, లేకపోతే పార్థసారథి అన్నప్పుడు కానీ, మీనాక్షి నాయుడు అన్నప్పుడు కానీ, ఇంకోరు మాట ఇంకోరు మాట ఎవరి పేరు ప్రస్తావించినా కూడా దయచేసి గారు అనేటువంటి విషయాన్ని యాడ్ చేస్తే అది మీ అందరికీ మీరు కూడా గౌరవం ఇచ్చినట్లు ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. సో అందుకే ఈ మీడియా ముఖంగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు తెలియజేసేది ఒక్కటే, యాక్చువల్ గా మాకు కూడా మీ యొక్క కష్టం, మీ యొక్క బాధలు గత 5 ఏళ్ళు పడింది చూస్తా ఉంటే మీకు అంకితమై పనిచేయాలనేటువంటి విషయంలో మేము చిత్తశుద్ధితో ఉన్నాము. తప్పకుండా మీ మధ్యలో వస్తాము. ఏ విద్యార్థి, ఏ మహిళ, ఏ కార్మికుడు, ఏ వ్యాపారస్తుడు, ఏ ముసలి, ఏ ముతక, పుట్టిన చిన్న బిడ్డతో సహా ప్రతి ఒక్కరిని సంతోషపెట్టే దిశగా జనసేన పార్టీ ప్రయాణిస్తుంది ఎమ్మెల్యే పార్థసారథి గారి నేతృత్వంలో. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా అభివృద్ధికి కట్టుబడే ఉందన్నటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటూ, ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఇప్పటికీ చెప్తున్నాం, మీరు మా పట్ల పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేసే ప్రసక్తే ఉండదు. దయచేసి వైసీపీ వారు చేస్తున్నటువంటి అబద్ధపు ట్రాప్ లో మాత్రం ప్రజలు పడొద్దండి అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం, ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.